ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు షారా కణాను దేశమందలి హిబ్రోనను కిరదర్భాలో మృతి పొందెను అప్పుడు అబ్రహాము షారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను తరువాత అబ్రహాము మృతి పొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి మీ మధ్య నేను పరదేశిగాను పరవాసిగాను ఉన్నాను మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావున ఒక శ్మశాన భూమిని స్వాస్థముగా ఈయుడని అడగగా హేతు కుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యన మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దానియందు మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టుము నీవు మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టునట్లు మాలో తన శ్మశాన భూమి ఈయనొల్లని వాడు ఎవడును లేడని అబ్రహాముకు ఇచ్చిరి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమారులకు సాగిల పడి మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతి పెట్టుట మీకిష్టమైతే నా మాట వినుడి సోహారు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగి ఉన్న మక్పేల గుహను నాకిచ్చునట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి మీ మధ్యను శ్మశాన భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దానికి నాకు స్వాస్థముగా ఈయవలనని వారితో చెప్పాను అప్పుడు ఎఫ్రోను హేతు కుమారుల మధ్యను కూర్చుండియుండెను హిత్యుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించు ఎదుట కుమారులకు వినబడునట్లు అబ్రహాముతో చెప్పి ప్రత్యుత్తరమేమనగా అయ్యా అట్లు కాదు నా మనవి ఆలకించుము ఆ పొలమును నీకిచ్చుచున్నాను దానిలో నున్న గుహను నీకిచ్చుచున్నాను నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమ అప్పుడు దేశపు ప్రజల ఎదుట సాగిలపడి సరే కాని నా మనవి ఆలకించుము ఆ పొలమునకు వేళ ఇచ్చేదను అది నా యుద్ధ పుచ్చుకొనిన ఎడల మృతి పొందిన నా భార్యను పాతి పెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పాను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయును నాకు నీకు అది ఎంత మృతి పొందినని భార్యను పాతి పెట్టుమని అబ్రహామునకు ఉత్తరం ఇచ్చాను అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతుకుమారులకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వేళ అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రహాము తూచి అతనికి ఇచ్చాను మమ్రే ఎదుట నున్న ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని అందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయు అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతుకుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థముగా స్థిరపరచబడెను ఆ తరువాత అబ్రహాము కనాను దేశంలో హెబ్రోనను మమ్రే ఎదుటనున్న మక్పెలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతి పెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థముగా స్థిరపరచబడెను